మిత్రులందరికీ Tirupati Sripragna GROUP 2 స్వాగతం పలుకుతోంది. మిత్రులారా, ఈరోజు రెండు అప్డేట్స్ని గ్రూప్ 2కి సంబంధించినటువంటి రెండు అప్డేట్స్ని మీ దగ్గరకు తీసుకురావడం జరుగుతుంది. అందులో మొదటిగా మరి ఏపీపీఎస్సి సభ్యులు అయినటువంటి సుధీర్ గారు ఈరోజు రిజల్ట్స్ అనేటటువంటిది ప్రిలిమ్స్ రిజల్ట్స్ గ్రూప్ 2కి సంబంధించి ఏప్రిల్లో విడుదల చేస్తానని, మెయిన్స్ జూన్లో నిర్వహించడానికి అవకాశం ఉందని తన అధికారికమైన ప్రకటన చేయడం అనేది ఆయన చేశారు. మరి దీన్ని కమిషన్ ధృవీకరించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే దీంతో పాటు ఈరోజు మనం 120 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్తో మిమ్మల్ని పరిగెత్తించేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్, నేనేమో 120 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకున్నాను, వీళ్ళేమో 60 రోజులు మాత్రం సమయం ఇస్తున్నారు. ఏం చేయాలి ఇప్పుడు? మిమ్మల్ని ఈ సిలబస్ మొత్తాన్ని మీ చేత నేను చదివించాలంటే అద్భుతంగా ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయాలి? ఎందుకంటే ఈ సిలబస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఈ సిలబస్ని ఎంత అద్భుతంగా నేను డిజైన్ చేశాను అనేటువంటిది, ఏ పాయింట్ కూడా అర్థం చేయకుండా నేను వదలకుండా డిజైన్ చేశాననేది మీకు అర్థమవుతుంది. దానికి ఏం చేయాలి? ఈ రోజు జరిగేటటువంటి 5వ డైలీ టెస్ట్లు మీరు ఏం చదవాలి, రేపు ఏం చదవాలనే విషయాన్ని ఇప్పుడు ఈ రోజు 1:100 ప్రకారం ఇచ్చినట్లయితే మీ పరిస్థితి ఏంటి అనే దాని గురించి నేను మాట్లాడతాను. మొదటిగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అక్కడే ఉండేటటువంటి బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ వస్తుంది. మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ముఖ్యంగా డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి Tirupati Sripragna studies app download చేసుకోండి. తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్లో మనం అద్భుతమైనటువంటి డైలీ టెస్ట్లను సిలబస్ ఇచ్చి ప్లాన్ టు ప్లాన్ అప్లోడ్ చేస్తున్నాం. ఒక్క నిమిషం కూడా లేట్ కాకుండా అప్లోడ్ చేస్తాం. అసలు ఏం చదవాలో కూడా ముందే చెప్తున్నాం. మీకు అందరికి తెలిసిందే, ఈ ప్లాన్ ఎవరు చేయలేరు. ఇంత పగడ్బందీగా ఉండేటటువంటి 120 డేస్ ప్లాన్ గ్రూప్ 2కి సంబంధించి నాలుగే నాలుగు సబ్జెక్టులు 120 భాగాలు చేసి పెట్టడం అనేది మామూలు విషయం కాదు. అయినా కూడా మనం చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నాం. ఆఫ్లైన్ బ్యాచ్ మనకు ఫస్ట్ వీక్లో జరుగుతుంది. ఎప్పుడు మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో group 2 mains offline batch start చేస్తున్నాం. అంతవరకు మీరు దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే నేను అప్పుడు కూడా మీకు ప్రతిరోజు డైలీ టెస్ట్, వీక్లీ టెస్టులతో మిమ్మల్ని ఉద్యోగం వచ్చే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మన విధానాలు చాలా బలంగా ఉంటాయి అనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ డైలీ టెస్టులు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ డైలీ టెస్టులు మనం ప్రిలిమ్స్కి పెట్టినటువంటి డైలీ టెస్టులకు అసలు ఎవరు కూడా రాష్ట్రంలో కూడా అన్ని డైలీ టెస్టులు మీకు పెట్టలేదు. ఈ ప్రిలిమ్స్లో మనకు ఉండేటటువంటి రోజుల్ని నేను ప్లాన్ చేసుకొని ఇన్ని డైలీ టెస్టులు నేను పెట్టాను. ఇవన్నీ కూడా ప్రిలిమ్స్లో పెట్టినటువంటి డైలీ టెస్టులే. మీకు అనిపించవచ్చు, సార్ ప్రిలిమ్స్లో పెట్టినటువంటి డైలీ టెస్టులు ఎంతవరకు ఉపయోగపడ్డాయి అనేటటువంటి విషయాన్ని మనం అడిగినట్లయితే అసలు మనం ఏం చేయగలం వాస్తవంగా మనం గమనిస్తే మీకు ఒక మంచి మార్గాన్ని మనం క్లియర్ చేయగలం. మెయిన్స్కి వెళ్ళడానికి, ప్రిలిమ్స్లో గట్టెక్కడానికి నెగిటివ్ మెథడ్లో మీకు పరీక్షలు పెట్టి ఏ ప్రశ్న అటెంప్ట్ చేయాలి, ఏ ప్రశ్న చేయకూడదు, ఈ ప్రశ్నల సరళి ఎలా ఉంటే ఎలా చేయాలి అనేటువంటి అద్భుతమైనటువంటి గైడెన్స్తో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడమే. ఏ కోచింగ్ సెంటర్ అయినా సరే నువ్వు నా దగ్గర చేరితే 100కు 100% నీకు జాబ్ తెప్పిస్తానంటే ఆ కోచింగ్ సెంటర్ మనం నమ్మకూడదు. ఎందుకంటే మనం మెంటర్షిప్ చేస్తాం, సిలబస్ చెప్పిస్తాం, సిలబస్లో బిట్ ఎక్కడొస్తుందో ఐడెంటిఫై చేస్తాం. DAILY TESTS రాసినప్పుడు నువ్వు ఎంత బాగా ముందుకు వెళ్తున్నావు లేదనే విషయాన్ని మాత్రం చెప్తాం. ఈ విధానాల్లో DAILY TESTS పెట్టి ఏపీపీఎస్సి GROUP-2 నిర్వహించేటటువంటి సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ మాత్రమే. అది మీకు తెలియజేస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. మరి మిత్రులందరికీ కూడా మరొకసారి నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు మనం ఈ 1:100 అనేటటువంటి రేషియోని మనంగా తీసుకున్నట్లయితే ఎంతవరకు రాగలడానికి అవకాశం ఉందంటే చాలా గణాంకాలు మనకు చెప్తున్నాయి. నేనేమనుకుంటున్నానంటే రౌండ్ ఫిగర్గా 25 మార్కులకి ఒక 2-3 మార్కులు అటు ఇటు రావచ్చు, ఇంకా తగ్గడానికి అవకాశం ఉంటుంది, పెరగడానికి లేదులే. 25 మార్కులు కొంతమంది 18, 17 అంటున్నారు. నేను దాన్ని ఏకీభవించాను, కానీ 25 మార్కులు 20 మార్కులు మధ్యలో కట్ ఆఫ్ రావడానికి అవకాశం ఉంది. గుర్తుంచుకో, నీకు జాబ్ కావాలా నువ్వు చదువుకో అంతే. ఇంకేమి అసలు నువ్వు చేయాల్సింది ఏంది ఈ టైంలో? చదవడమే కదా. ఇప్పుడు నాతో నువ్వు ప్రయాణించుంటే 1, 2, 3, 4 డైలీ టెస్ట్లు పూర్తి చేసేసావు. ఈ 4 డైలీ టెస్టులలో మీరు ఇక్కడ కానీ గమనించినట్లయితే అసలు మీరు ఏం చేయాలా ఏం చేయకూడదు ఒకసారి చూడండి. ఇక్కడ 4 డైలీ టెస్ట్లలో మీరు కానీ చూస్తే డైలీ టెస్ట్ 1లో మీరు ఇండియన్ ఎకానమీ చదివారు. డైలీ టెస్ట్ నెంబర్ 2లో మీరు కానీ తీసుకున్నట్లయితే ఏపీ ఎకానమీ చదివారు. డైలీ టెస్ట్ నెంబర్ 3లో ఏపీ హిస్టరీ చదివారు. డైలీ టెస్ట్ నెంబర్ 4లో ఇండియన్ పాలిటీ చదివారు. ఈరోజు డైలీ టెస్ట్ నెంబర్ 5 ఈరోజు మీరు చదివేది ఏంది? ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాల గురించి మనం ఈ సందర్భంగా మనం చర్చిస్తాం. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉండేటటువంటి అంశాల్లో జాతీయ సైన్స్ టెక్నాలజీ విధానము, ఇటీవల సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్స్ పాలసీ అనే దానిపైన 25 బిట్లు నెగిటివ్ మెథడ్లో అప్లోడ్ చేస్తాం. అసలు కనీసం ఆ నెగిటివ్ మెథడ్లో ఉండేటటువంటి అంశాలని అసలు అటెంప్ట్ చేయాలా చేయకూడదు అనేది ఇప్పుడు నువ్వేం ఆలోచన చేయొద్దు. 10 టెస్టులు రాయండి, 10 టెస్టులు మీరు రాయండి. ఎందుకంటే మీరు రకరకాలైన పుస్తకాలు గ్యాదర్ చేసుకుంటారు. నేను కూడా గత వీడియోలో పుస్తకాల గురించి కూడా నేను చెప్పాను. ఆ పుస్తకాలను గ్యాదర్ చేసుకున్న తర్వాత మీరు నేను ఇచ్చేటటువంటి సిలబస్ను ముందు పెట్టుకుని, నేను ఇచ్చేది ఏపీపీఎస్సి ధృవీకరించిన సిలబస్ మాత్రమే ఇస్తున్నాను. అకాడమీ టెక్స్ట్ బుక్లు మాత్రమే నేను బేస్ చేసుకుని ఇవన్నీ కూడా తయారు చేస్తున్నా. ఇంకా అవసరమైతే ప్రముఖులు తయారు చేసినటువంటి అప్డేట్స్ వరకు తీసుకుంటున్నాం, కానీ స్టాండర్డ్స్ అన్నీ కూడా అకాడమీ పుస్తకాల నుంచి, డిగ్రీ వరకు ఉండేటటువంటి అకాడమీ పుస్తకాల నుంచి మాత్రమే నేను తీసుకొని చేస్తున్నాను. కాబట్టి ఇది కరెంట్ అప్డేట్తో కూడుకున్నటువంటి జాతీయ సైన్స్ టెక్నాలజీ విధానం గురించి నేను చెప్పాను. నీకు ఎన్ని మార్కులు వచ్చినా నువ్వు భయపడద్దు, మార్కులతో సంబంధం లేకుండా నువ్వు దాన్ని ఫినిష్ చేసుకో. వెంటనే ఈ రోజు పూర్తయిన వెంటనే 22వ తేదీ రేపటికి మీరు ఇండియన్ ఎకానమీ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే 1, 2, 3, 4, 5 డైలీ టెస్ట్లు అయినాయి. మళ్ళీ 6వ డైలీ టెస్ట్లో ఇక్కడ ఉండే ఇండియన్ ఎకానమీ మనం చదవాలి, 7లో మళ్ళీ ఏపీ ఎకానమీ చదవాలి, 8లో ఇక్కడ ఉండేటటువంటి ఇండియన్ పాలిటీ, అట్లా చదువుకుంటూ మారుస్తాం. ఇప్పుడు మీకు 6లో ఇండియన్ ఎకానమీ మళ్ళీ వస్తుంది. ఇందులో ఏముంది? ఆర్థిక వృద్ధి మరియు ఎకనామిక్ డెవలప్మెంట్, భారతదేశంలో ప్రణాళికల యొక్క వ్యూహం ఏంటి, కొత్త ఆర్థిక సంస్కరణలు 1991. 1991లో అద్భుతమైనటువంటి ఆర్థిక సంస్కరణలు వచ్చాయనే విషయం మీకు తెలిసిందే. భారతదేశాన్ని ఒక మైలురాయిలాగా తీసుకుని వచ్చిన సంవత్సరం 1991. మరి ఈ సందర్భంలో దానిపైన ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గమనించండి. మీకు టెస్ట్కు టెస్ట్కి 24 గంటలు ఉంది. ఈ లెక్క ప్రకారం తీసుకున్నట్లయితే వీళ్ళ ప్రకారం ఏప్రిల్లో రిజల్ట్స్ ఇచ్చి జూన్లో పరీక్షలు పెట్టడానికి సాధ్యమవుతుందా అంటే అనుకుంటే చేస్తారు. దీనికి కోర్టుకు సంబంధం లేదు. ఎందుకంటే ఏపీపీఎస్సీ అనేటువంటి రాజ్యాంగబద్ధమైన సంస్థ ఇప్పుడు తన పనిని తను ప్రారంభించేసింది. ఇంకా ఈ మధ్యలో మీకు చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది, ఏపీ టెట్కు రిజల్ట్స్కి మాత్రము అనుమతి తీసుకుంటున్నారు కదా, దీనికి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదా, రిజల్ట్స్ వస్తుందని అడుగుతుంటారు. నేను చెప్పేది ఏంటంటే ఇది రాజ్యాంగబద్ధ సంస్థ, ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది, అది కొత్తగా ఏ నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా, ప్రయత్నం చేస్తుంది. అది అలా కాదు, అది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ. అది ఈ లోకల్ బాడీస్ ద్వారా చేసేటటువంటి పని కాబట్టి దానికైతే అవసరం ఉంటుంది, దీనికి అవసరం లేదు. కాబట్టి మేలుకుంటే ఫస్ట్ మీరు మిగతా వాళ్ళతో కంపారిజన్ వద్దు, వాళ్ళంతా చదివేస్తున్నారు. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ 120 రోజులు అన్నాను, దీన్ని మళ్ళీ నేను మారుస్తానేమో, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి పెట్టాల్సి వస్తుందేమో. మీరు గమనించండి, AP economy, Indian economy facts చదవడానికే 2-3 నెలలు పడుతుంది. అదేదో ఇప్పుడు నేను తీసుకుని వస్తున్నా ఈ విధానం ఇంకొక వారం రోజుల తర్వాత మళ్ళీ నేను షెడ్యూల్ మార్చొచ్చు. కాబట్టి నేను ముందుగానే ఈ షెడ్యూల్ అంతా ప్రకటించేస్తున్నాను కదా, నీకు ఇష్టం వచ్చిన సబ్జెక్ట్ అక్కడక్కడ చదువుకో. ఇప్పుడు DAILY TEST నెంబర్ 9 ఉంది, అదే 10 ఉంది, 11 ఉంది, 12 ఉంది, 13 ఉంది, 14 ఉంది, 15 ఉంది కదా. నువ్వు కొద్దిగా స్పీడ్గా చదువుకున్నట్టుకుంటే అన్ని కొద్ది కొద్దిగా చదివి పెట్టుకో, నీకు ఈజీగా వచ్చేస్తుంది కదా. లేదా అలవాటు కావాలంటున్నావా, ఒక 1 వీక్ వరకు నేను ఇలాగా తీసుకుని వస్తాను, ఇలా కూడా నువ్వు చెయ్యి, ఎలా చేసినా బాధ లేదు మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ఒరిజినల్గా ఉంటాయి. మిమ్మల్ని పరిగెత్తించడమే నా యొక్క బాధ్యత. ఎవరు చెప్పినా చెప్పకపోయినా నాతో ప్రయాణించే వాళ్ళను 120 రోజుల్లో సిలబస్ పూర్తి చేయించేటటువంటి బాధ్యతను మనం తీసుకున్నాం. మీ కళ్ళ ముందే చూడండి, ఇప్పటికే 5 డైలీ టెస్టులు పూర్తి చేయబోతున్న ఈ రోజు నాటికి. 5 రోజుల ముందు కూడా మీరు చూశారు, ఇప్పుడు చూస్తున్నారు. రేపు కూడా వస్తా, DAILY TEST నెంబర్ 6 అని చెప్తా. ఈ అప్డేట్స్ ఇచ్చేటప్పుడు మీరు ఎందుకు దాన్ని వదులుకుంటారనే విషయాన్ని గమనిస్తూ ఏమాత్రము నెగ్లెక్ట్ లేకుండా ముందుకు వెళ్ళాలని నేను తెలియజేస్తున్నాను. Good luck.